GUNTUR ఆరగ్రహారం శ్రీ కన్యకా పరమేశ్వర అమ్మవారి దేవస్థానంలో అమ్మవారి జయంతి మహోత్సవాలు 5 రోజుల పాటు ఘనంగా కొనసాగుతూ ఉన్నాయి. ఈ ఉత్సవాల్లో భాగంగా ఆదివారం శాస్త్రోక్తంగా సామూహిక కుంకుమ పుష్పార్చన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నేరెళ్ల హరి మాట్లాడారు. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారి జయంతోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించుకుంటున్నామని పేర్కొన్నారు. ప్రతిరోజు అమ్మవారికి విశేష పూజలతో పాటు ప్రత్యేక అభిషేకాలు జరుగుతాయని చెప్పారు. ఈ ఉత్సవాల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి ఆశీస్సులు పొందాలని అన్నారు.
మీ యొక్క పూజా స్థలానికి అమ్మని ఆహ్వానం చేస్తున్నాము. అందువల్ల దయ దృష్టి పెట్టి జాగ్రత్తగా శ్రద్ధగా అమ్మవారి పూజ చేసి కోరుతున్నాను. వీళ్ళు ప్రసాదం చేసి కంటిన్యూ జరుగుతూ ఉంటుంది. ఇది కూడా మీకు పరీక్ష లాంటిది అనమాట. అందుకని మీరు శ్రద్ధ మాత్రం మిస్ కాకుండా ఆ ముజ ప్రసాదం తీసుకొని మళ్ళీ తలంచుకొని మీ పూజ మీరు చేయాల్సి కోరుతున్నాను. అందువల్ల దయచేసి అమ్మవారిని ఆవాహనం చేస్తుంది కోరుతున్నాను. తమలపాకు తీసుకొని అమ్మవారిని ఆవాహనం చేయండి. ఓం అసునీతి పునరస్మాసు యక్షుః మనప్రామిహనో దేవి భవం యొప్పస్యమో సూర్యముచ్చరం తమనమదే సన్నిధి గురు కావేరీ తుంగ భద్రా చ కృష్వేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితాః ఆయాంతు దేవి దేవతా పూజార్థం కలశోదికేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష.
కన్యకా పరమేశ్వరి గుడి, ఆరగ్రహారం, గుంటూరు.
స్నానం సమర్పయామి. నానామంత్ర పుష్పాన్ని సమర్పయామి.
అమ్మవారి జయంతి సందర్భంగా ఈరోజు రెండో రోజు అమ్మవారికి భక్తులు విరివిగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని కుంకుమ పూజలో పాల్గొని భక్తులందరూ వచ్చి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
ఆ పీఠం చిన్న పువ్వు తీసుకొని శిరస్సు వేసుకోండి. మీకు రోహిణి మసాలా కోపడిస్తున్నారు, దయచేసి ఒకరు మాత్రమే ఇస్తారు. మీ అందరూ దయచేసి మాత్రం
ప్రతి సంవత్సరం ఇట్లాగే జరుగుతుందండి?
ప్రతి సంవత్సరం ఇలానే జరుగుతుంది.
ఉచితంగా అందరూ డబ్బులు మాత్రం కంగారు పడద్దు.
ఎంతమంది పాల్గొన్నారండి ఈరోజు?
దయచేసి పెట్టండి.
ఈరోజు సుమారుగా 250 మంది భక్తులు పాల్గొన్నారు.
మామూలు మాత్రం డబ్బులు దయచేసి తీసుకోవద్దు. మీరు డబ్బులు పెట్టండి, ఇచ్చేవారు కాదు.
ఇంకా రావాలి, కానీ ఈరోజు క్రేన్ ఒకటి దాంట్లో కార్యక్రమం ఉండడం వల్ల జనం తగ్గారు. ప్రసాదానికి సుమారుగా 600 మంది భోంచేసే తీర్థప్రసాదాలు స్వీకరించారు ఉత్సవాలకి. రాత్రి ఘనంగా ఊరేగింపు, గ్రామోత్సవం బాగా జనం వచ్చి అమ్మవారిని తీర్థప్రసాదాలు తీసుకున్నారు.